హాయ్ అండి, welcome back to my channel Vijaya Rangoli. నేను మీ విజయ. ఈ వీడియో వచ్చేసి చాలా రోజులు అయిపోయింది ఉమామహేశ్వరం వెళ్ళినప్పుడు వీడియో. ఈ వీడియో అయితే నేను తీయలేదు, తమ్ముడు తీశాడనమాట. అందుకోసమని డిలే అయిపోయింది. అందులోనూ ఇంకా మీతో షేర్ చేసుకుందామని చెప్పి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. సో మేము మార్నింగ్ టెన్కి అలా స్టార్ట్ అయినాం అనమాట. ఇంటి దగ్గర నుంచి ఆటోలో వెళ్ళాము. ఇంకా సడన్గా ఎందుకు వెళ్ళాము అంటే అనేది చెప్తాను వీడియోలో. సో వెళ్ళేటప్పుడు టర్నింగ్స్ ఉంటాయి కదా, అక్కడ నాకైతే చాలా భయం వేసింది అనమాట ఈ టర్నింగ్స్ దగ్గర. కానీ వెళ్ళేటప్పుడు మాత్రం చెట్లు, అక్కడ లొకేషన్ అంతా చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఈ వీడియోలో చాలా వరకు అయితే చూపించలేదు, కొంచెం మాత్రమే చూపించాను అనమాట. సో ఏంటి ఎందుకు వెళ్తున్నాము అనేది డిలే చేయకుండా చెప్పేస్తాను. ఏం లేదండి, చిన్నమ్మకైతే పుట్టెంటుకలు తీసినాం అనమాట. పుట్టెంటుకలు తీస్తారు కదా, సో వన్ ఇయర్కి ఒకరోజు ముందు తీసినాం అనమాట. అందుకోసమని సడన్గా వెళ్ళాల్సి వచ్చింది. ఆడపిల్లలకి వన్ ఇయర్ తర్వాత అంటే త్రీ ఇయర్స్లో తీయాలి అంటారంట కదా, త్రీ ఇయర్స్ లేదంటే ఫైవ్ ఇయర్స్, అప్పటి వరకు ఎందుకు పుట్టెంటుకలతో ఉంచితే బాగోదు అని చెప్పి వన్ ఇయర్ బిలోనే తీసేద్దామని చెప్పి అట్లా ప్లాన్ చేసుకొని వెళ్ళామన్నమాట. మా మిన్నయ్యకైతే ఫైవ్ మంత్స్కి తీసేసినాము, కానీ చిన్నమ్మకైతే టైం పట్టింది. ఇప్పుడు అంటే లెవెన్ మంత్స్లో తీసామన్నమాట. ఇంకా అక్కడ పైనుంచి చూస్తే మాత్రం వ్యూ సూపర్గా ఉంటుంది. కంప్లీట్గా అయితే చూపించలేదు, చూసారా ఎంత బాగుంటుంది. ఇక్కడ నుంచి ఇవి కొండలు కదా, ఇక్కడ పైనుంచి వాటర్ ఫాల్ కూడా అవుతుండే. కానీ ఆ వాటర్ మాత్రం ఎంత చల్లగా ఉన్నాయంటే అంత చల్లగా ఉన్నాయి, చాలా చల్లగా ఉన్నాయి. ఇక్కడ పైనుంచి చూస్తే చూడండి ఎంత మంచిగా ఉంది. మీరు ఎప్పుడైనా వెళ్ళారా ఉమామహేశ్వరం? అది కూడా కామెంట్ చేయండి. తెలుసా తెలియదా అసలు అనేది చెప్పండి. ఉమామహేశ్వరం అంటే శివాలయం, శివుడు ఉంటాడనమాట. ఇక్కడ మిన్నయ్య అయితే ఎందుకు ఏడుస్తున్నాడంటే ఈ చిన్నమ్మకి అంకులు ఎంట్రుకలు కట్ చేస్తున్నాడు అని చెప్పి ఏడుస్తున్నాడు అనమాట. సో ఇంకా చిన్నామెకైతే మినిమం ఫస్ట్ కత్తెరలు ఇస్తాడు కదా, ఫైవ్ కత్తెరలు, అట్లాగా ఫైవ్ అయితే కట్ చేస్తున్నాడు. చిన్నామెకి తల తడపడానికి కూడా చాలా భయపడ్డాడు అనమాట. ఇక్కడ పైనుంచి వచ్చే నీళ్ళు ఉన్నాయి కదా, అవి చాలా చల్లగా ఉన్నాయి. ఇక ఇప్పటికీ ఇంకా వాళ్ళకి సర్ది అయితే అస్సలు తగ్గదు. అప్పుడు సర్ది ఉండే కొంచెము, ఇంకా మళ్ళీ ఇంకా ఎక్కువ అవుతుందేమో అని చెప్పి మస్తు భయపడిపోయినా. కానీ ఏమీ అవ్వలేదు. మమ్మీ ఇంకా వాటర్తోనే స్నానం చేపిద్దామంది, కానీ నాకైతే మనసు ఒప్పలేదు అసలు. ఇంకా ఇట్లాగా కత్తెరలు అయితే ఇస్తున్నాడు.
ఇతనికి గుండు చేస్తాడు కదా, తనకి బియ్యము, ఒక్క ఇంకా కుడుకలు అవన్నీ ఇస్తార ఇస్తారు కదా, అవి కూడా ఇచ్చేసింది అనమాట మమ్మీ. ఇంకా మేము ఇక్కడే వడి బియ్యం కూడా పోసుకున్నాము. చిన్నామెకి కత్తెరలు తీసేసిన తర్వాత, చిన్నామెకి పుట్టు వెంట్రుకలు తీసిన తర్వాత మేము గుళ్ళోనే వడిబియ్యం కూడా పోసుకున్నాము. గుళ్ళో వడిబియ్యం పోసుకొని అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇచ్చినాం అనమాట. ఇంకా next day బియ్యం ఉడకబెట్టినాము. ఇంకా నెక్స్ట్ డేనే చిన్నామె బర్త్డే ఉండే అనమాట. సో అది కూడా మీతో షార్ట్స్లో అయితే షేర్ చేసుకున్న కదా. ఇది మీకు పుట్టు వెంట్రుకలు తీసిన తర్వాత ఫొటోస్ అవి కూడా మీతో షేర్ చేసుకుందామని చెప్పి ఫొటోస్ అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా ఈ వీడియో అయితే షార్ట్స్లో అయితే షేర్ చేసుకున్నాను కదా. ఆ next day chinnamma birthday ఉండే. సో ఇంకా అదే రోజు వడిబియ్యం ఉడకబెట్టినాము. ఇంకా అదే రోజు బర్త్డే కూడా. చిన్నమ్మ బర్త్డేకి పట్టు లెహెంగా బ్లౌజ్ వెయ్యాలి అని చెప్పి నా కోరిక అనమాట. సో ఆమెకైతే పట్టు లెహెంగా బ్లౌజ్ కుట్టించిన, బర్త్డే కోసం అని మరీ స్పెషల్గా కుట్టించిన అనమాట. ఇంకా ఈ విధంగా చిన్నమ్మ బర్త్డే అయితే అయిపోయిందండి. ఇది మా family photo. Thank you so much అండి వాచ్ చేసినందుకు.